ప్రార్థన. క్రీస్తు యేసునందు మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, ఈ సాయంకాలం వేళ మీ పిల్లలమైన మేము Gudimellanka గ్రామంలో చిన్న మందగా కూడుకుని తండ్రి, మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి నాయన మా బ్రతుకులను బాగు చేసుకునే మాటలను, మా ఆత్మీయ జీవితాన్ని, మా విశ్వాస జీవితాన్ని అభివృద్ధి చేసుకుని మీ అందు భయభక్తులు కలిగి జీవించే మాటలను, మీరిచ్చే పరలోక రాజ్యానికి మమ్మల్ని నడిపించే మాటలను మరొక్కసారి మేమందరము కూడా వినడానికి, ఆ మాటల ప్రకారంగా బ్రతకటానికి మీరు మాకిచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి, ధన్యతను బట్టి క్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి తండ్రి, మీ గ్రంథంలో నుండి కొన్ని మాటలను మీ పిల్లలకు ఉపదేశించడానికి సిద్ధపడుతూ ఉండగా తండ్రి, చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును, మీ ఆత్మ సహాయమును నాకు అందించండి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి. మీ మాటలు తండ్రి కేవలం విని విడిచిపెట్టేసే వారంగా ఉండకుండా విన్న మాటలను గ్రహించుకుని, గమనించుకుని, మా హృదయంలో భద్రపరుచుకుని ఆ మాటల ప్రకారంగా బ్రతుకుతూ మీరిచ్చే నిత్య రాజ్యానికి మీ మాటల ద్వారా బాటలు వేసుకోవడానికి సహాయం చేయమని, కృప చూపించమని, దయ చూపించమని, మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి కాచి కాపాడమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన క్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. అంత బాగున్నారు కదండి, సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు గారడీ సీమోను ఇచ్చిన లంచం గురించి మనం నేర్చుకుందాం. గారడీ సీమోను ఇచ్చిన లంచం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంతకుముందు ఈ లంచాల గురించి కొన్ని పాఠాలు మనం నేర్చుకున్నాం. సమూయేలు గారి కుమారులు ఇచ్చినటువంటి లంచం గురించి నేర్చుకున్నాం. ఇస్కరియోతు యూదా ఇచ్చినటువంటి లంచం గురించి నేర్చుకున్నాం. హామాను యూదా జాతిని అంతం చేయటానికి ఇవ్వాలనుకున్నటువంటి లంచం గురించి కూడా నేర్చుకున్నాం. ఈరోజు గారడీ సీమోను ఇచ్చినటువంటి లంచం గురించి నేర్చుకుందాం. ఈ గారడీ సీమోను ఎవరికి లంచం ఇచ్చాడో ఒక్కసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 9వ వచనం నుంచి జాగ్రత్తగా చూడండి పిల్లలు. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 9వ వచనం నుంచి.
సీమోనను ఒక మనుషుడు
సీమోనను ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణములో గారడీలు చేయుచు తానెవడో ఒక గొప్పవాడనని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతిపరుచుచుండెను.
లోగడ ఆ పట్టణములో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతిపరచుచుండెను.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ సీమోను అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరంటే ఇతను సీమోను. సీమోను అను ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణములో గారడీలు చేయుచు
చేయుచు తానెవడో ఒక
తానెవడో ఒక గొప్పవాడనని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతిపరుచుచుండెను.
చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతిపరచు.
ప్రియమైన దేవుని వాళ్ళారా, సీమోనులు సుమారు 6 ఉన్నారండి బైబిల్లో. సీమోనులు ఎంతమంది ఉన్నారంటే సుమారుగా 6 ఉన్నారు. ఈ 6గురిలో ఈ సీమోను ఒకడు. ఈయనెవరు? గారడీ సీమోను. ఎందుకంటే గారడీలు చేస్తున్నాడు కదా, గారడీలు చేస్తూ సమరయ పట్టణములో ఉన్నటువంటి వారిని విభ్రాంతి పరుస్తున్నాడు, అంటే ఆశ్చర్యపరుస్తున్నాడు. ఎందుకంటే నేను గొప్పవాణ్ణి అని అనిపించుకోవడానికి, నేను గొప్పవాణ్ణి అని అనిపించుకోవడానికి ఏం చేస్తున్నాడు ఇతను? గారడీలు చేస్తున్నాడు. సమరయ పట్టణస్తులందరినీ కూడా విభ్రాంతి పరుస్తున్నాడట.
కొద్దివాడు మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి
కొద్దివాడు మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతనిని లక్ష్య పెట్టిరి.
చెప్పుకొనుచు అతని లక్ష్య పెట్టి
ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ సమరయ పట్టణంలో ఉన్నటువంటి కొద్దివారు మొదలుకొని గొప్పవారు వరకు ఏమి చెప్పుకుంటున్నారంటే ఇతని కోసం దేవుని మహాశక్తి ఎవరో కాదు మన గారడి సీమోనే అని చెప్పుకుంటున్నారట. ఏమండి, దేవుని మహాశక్తి ఎవరు? మన గారడి సీమోనే అని చెప్పుకుంటున్నారట. చెప్పుకొనుచు అతనిని లక్ష్య పెట్టిరి.
అతని లక్ష్య పెట్టి
అంటే ఇతను చేసే ఆ మ్యాజిక్స్ని చూసి చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇతని దగ్గర ఏ శక్తులు ఉన్నాయి? ఏ శక్తులు? దేవుని శక్తులు. దేవుని యొక్క మహాశక్తులన్నీ కూడా ఎవరిలో ఉన్నాయి? ఈ గారడి సీమోన్లోనే ఉన్నాయి అని చెప్పుకొనుచు విభ్రాంతి పొందుతున్నారట. అలాగే అతను లక్ష్య పెట్టారట. ఇప్పుడు ఎక్కడైనా ఎవరైనా అద్భుతాలు జరుగుతున్నాయి పలానా చోట పాస్టర్ గారు ప్రార్థన చేస్తే అని విన్నామనుకోండి, ఏమనుకుంటారు చాలామంది? అవునా, అలాగా, ఎలాంటి రోగమైనా తగ్గిపోతుందంట అక్కడికి వెళితే, ఎలాంటి పనైనా అయిపోతుందంట అని చెప్పేసరికి చాలామంది ఆశ్చర్యపోతుంటారు. చాలామంది అక్కడికి పరుగులు పెడతా ఉంటారు, అతని మీద దృష్టి పెడతా ఉంటారు, వాక్యం మీద దృష్టి పెట్టరు. ఏమండి, అలాగే ఈ గారడీ సీమోను మీద లక్ష్య పెడుతున్నారు చాలామంది, లక్ష్యముంచారట. ప్రియమైన దేవుని వాళ్ళరా, అప్పుడు ఏం జరిగిందో ఒకసారి మనం చూడగలిగితే కిందకు చదవండి.
అతడు బహుకాలము గారడీలు చేయుచు వారిని విభ్రాంతిపరచుచుండగా
అతడు బహుకాలము గారడీలు చేయుచు వారిని విభ్రాంతి పరుచుచున్నందున వారతన్ని లక్ష్యపెట్టి.
వారు అతన్ని లక్ష్యపెట్టిరి.
బహుకాలం అంటే చాలా కాలం నుంచి ఇతను ఏం చేస్తున్నాడు? గారడీలు చేస్తూ అందరినీ విభ్రాంతి పరుస్తున్నాడు, అందరినీ తన వైపుకు తిప్పుకుంటున్నాడు, నేను గొప్పవాడిని అని చెప్పించుకుంటున్నాడు, దేవుని మహాశక్తి ఇతనిలో ఉంది అని అందరూ అనుకునే విధంగా ఇతను కొన్ని మ్యాజిక్లు చేస్తున్నాడు. అప్పుడు ఫిలిప్పు గారు వచ్చారు అక్కడికి చూడండి.
అయితే ఫిలిప్పు దేవుని రాజ్యము గూర్చి
అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి
యేసుక్రీస్తు నామమును గూర్చి
యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తీసం పొందిరి.
సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మము పొందిరి.
ఫిలిప్పు గారు వచ్చారు. ఏమండి, ఫిలిప్పు గారు వచ్చి ఏం చేశారట?
దేవుని రాజ్యం
దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించాడట ఫిలిప్పు గారు.
యేసుక్రీస్తు
పిలుపులు సుమారు నలుగురు ఉన్నారు. సుమారుగా పిలుపులు ఎంతమంది ఉన్నారంటే నలుగురు ఉన్నారు. ఒక పిలుపు యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకడు. ఏమండి, ఒక పిలుపు ఎవరంటే యేసుక్రీస్తు వారి శిష్యుల్లో ఒక ఆయన. రెండో ఆయన ఎవరంటే హేరోదు రాజు యొక్క తమ్ముడు. ఎందుకంటే బాప్తిస్మమిచ్చి యోహాను గారు నీ తమ్ముడైన పిలిప్పు భార్యను ఉంచుకున్నట్టు నీకు న్యాయము కాదు అని బుద్ధి చెప్పాడు కదా. హేరోదు రాజు తమ్ముడు అయినటువంటి పిలిప్పు ఒక ఆయన ఉన్నాడు. ఏమండి, అలాగే ఇదే అపోస్తుల కార్యాల్లో 6వ అధ్యాయంలో ఒక 7 వ్యక్తుల్ని నియమిస్తారు ఆహారం పంచిపెట్టడానికి. అందులో ఒక పిలిప్పు గారు ఉంటారు. ఏమండి, అందులో ఒక పిలిప్పు గారు ఉంటారు. అలాగే మరొక పిలిప్పు గారు కూడా ఉన్నారు యోహాను సువార్త 1వ అధ్యాయంలో. సుమారుగా నలుగురు పిలుపులు ఉన్నారు బైబిల్లో. ఒక పిలుపు గారు వచ్చి ఈ సమరయ పట్టణంలో ఏం చేస్తున్నారట?
దేవుని రాజ్యం
దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా అనేక మంది ఏం చేశారట?
యేసుక్రీస్తు
స్త్రీలు పురుషులు నమ్మి బాప్తిసం పొందారట. సువార్త ప్రకటించాడట. ఏమని సువార్త అంటే ఏంటి? యేసుక్రీస్తు వారి యొక్క మరణ సమాధి పునరుత్థానం గురించి ప్రకటించాడు ఫిలిప్పు గారు. ప్రకటించేసరికి అది విన్నటువంటి అనేక మంది ఏం చేశారంటే నమ్మి, వారతని నమ్మి స్త్రీలు పురుషులను స్త్రీలను బాప్తీసం పొందారట.
బాప్తిస్మం పొంది.
ప్రియమైన దేవుని పిల్లరా, ఫిలిప్పు గారు వచ్చి ఏదో దేవుని మాటలు చెప్పేసి యేసుక్రీస్తు వారి గురించి చెప్పేస్తే వాళ్ళందరూ నమ్మేశారు, బాప్తీసం పొందేశారు అనుకుంటున్నారా? ఏమండి, ఇక్కడ ఫిలిప్పు గారు కూడా కొన్ని అద్భుతాలు సూచక్రియలు చేశారు. చేయకపోతే ఆయన కూడా నమ్ముండేవారు కాదు. ఇప్పుడు అదే అధ్యాయంలో 5వ వచనం నుంచి చూడండి. ఇదే అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం 5వ వచనం నుంచి చూడగలిగితే, అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను.
అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. జనసమూహములు విని ఫిలిప్పు సూచక క్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల ఏక మనస్సుతో లక్ష్యముంచగా అనేకులు పట్టిన అపవిత్రాత్మలు
జన సమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక్రియలను చూసినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనసుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను.
పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి.
పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. ప్రియమైన దేవుని పిల్లలు, అంటే ఫిలిప్పు గారు కూడా ఏం చేశారనమాట? సూచక్రియలు మహత్కార్యాలు చేశారు. ఇవన్నీ చేస్తూ ఏం చేస్తున్నాడంటే ఆయన సువార్త ప్రకటిస్తున్నాడు, సువార్త ప్రకటిస్తున్నాడు, సూచక్రియలు చేస్తున్నాడు. ఇవన్నీ కూడా విన్నటువంటి చూసినటువంటి సమరయ పట్టణంలో ఉన్న వారందరూ కూడా ఏం చేశారంటే స్త్రీలు పురుషులు వారు అతన్ని నమ్మి బాప్తీసం పొందారట. ఎప్పుడైతే బాప్తీసం పొందారో అప్పుడు ఈ గారడీ సీమోను ఏం చేస్తున్నాడు చూడండి.
అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండెను.
అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తీసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండెను. ఫిలిప్పు గారు చేస్తున్నటువంటి సూచక్రియలు మహత్కార్యాలు చూశాడు. చూసి ఏం చేశాడంటే, ఇదిగో ఫిలిప్పు గారి దగ్గరకు వచ్చి నాకు కూడా బాప్తీసం ఇచ్చేయండి అన్నాడు. ఏం చేయాలట? నాకు కూడా బాప్తీసం ఇచ్చేయండి అని బాప్తీసం పొందేశాడు. ఫిలిప్పు గారిని విడిచిపెట్టట్లేదంటే ఇంకా ఎందుకు విడిచిపెట్టట్లేదంటే, నేనేదో గారడీలు చేసి వీళ్ళందరినీ మోసం చేసి వీళ్ళందరినీ కూడా నా దగ్గర ఏదో దేవుని మహాశక్తి ఉందని నమ్మిస్తున్నాను. కానీ ఫిలిప్పు గారు నాలాగా కాదు. ఏం చేస్తున్నాడు ఆయన? రియల్గా చేస్తున్నాడు. ఆయన పక్షవాతంతో ఉన్న వారిని స్వస్థపరుస్తున్నాడు, కుంటి వారిని స్వస్థపరుస్తున్నాడు, గుడ్డి వారిని స్వస్థపరుస్తున్నాడు. కాబట్టి ఈయన దగ్గరే ఒరిజినల్గా దేవుని మహాశక్తి ఉంది, నా దగ్గర అయితే ఏ శక్తులు లేవు అని బాప్తిసం పొందేశాడు. ఫిలిప్పుని విడిచిపెట్టట్లేదట, ఫిలిప్పు గారిని విడిచిపెట్టట్లేదట.
సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి పొందెను.
సూచక్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను. ప్రియమైన దేవుని పిల్లరా, అప్పటి వరకు గారడీ సీమోను చేసే సూచక్రియలు ఏమండి, గారడీలు చూసి ఆ సమాజంలో సమరయపట్నంలో ఉన్నటువంటి వారందరూ విభ్రాంతి పొందారు. కానీ ఇప్పుడు ఎవరు విభ్రాంతి పొందుతున్నారు? ఫిలిప్పు గారు చేస్తున్న అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చూసి ఇదిగో ఈ గారడీ సీమోను విభ్రాంతి పొందుతున్నాడట. ఇదేంటి ఇలా ఎలా చేయగలుగుతున్నాడు ఇవన్నీ అని ఫిలిప్పు గారిని చూసి గారడీ సీమోను విభ్రాంతి పొందుతున్నాడు, ఆశ్చర్యపోతున్నాడట. నా దగ్గర ఏ శక్తి లేకపోయినా, నా దగ్గర ఏ పవర్ లేకపోయినా నేనే ఎన్నో మ్యాజిక్లు చేసి అందరినీ కూడా మురిపించాను, మైమరిపించాను, ఇప్పటి వరకు నమ్మించాను నా దగ్గర ఏదో శక్తి ఉందని. కానీ నా దగ్గర ఏ శక్తి లేదనే సంగతి నాకు తెలుసు, కానీ వీళ్ళకి తెలీదు. కానీ ఫిలిప్పు గారు మాత్రం రియల్గా సూచక్రియలు చేస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు, మహత్కార్యాలు చేస్తున్నాడు అని విభ్రాంతి పొందాడట. విభ్రాంతి పొంది సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తులు విని పేతురును యోహానును వారి వద్దకు పంపిరి.
వారు దేవుని వాక్యం యెరూషలేములోని అపోస్తలులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి.
ఇక్కడ సమరయ పట్టణంలో ఉన్నవారు దేవుని వాక్యాన్ని అంగీకరించారు, మరి స్త్రీలు పురుషులు బాప్తీసం పొందుతున్నారనే సంగతి యెరూషలేములో ఉన్నటువంటి అపోస్తులకు తెలిసిందట. తెలిసినప్పుడు ఏం చేశారంటే అపోస్తులు పేతురు గారిని యోహాను గారిని సమరయ పట్టణానికి పంపించారు. అంటే ఫిలిప్పు గారి దగ్గరికి పంపించినప్పుడు అప్పుడు ఏం జరిగిందో చూద్దాం.
వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలెనని
వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలెనని వారి కొరకు ప్రార్థన చేసిరి.
వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకుముందు వారిలో ఎవరి మీదను ఆయన దిగి ఉండలేదు.
అంతకుముందు వారిలో యవన మీదను ఆయన దిగి ఉండలేదు.
వారు ప్రభువైన యేసునామమున
వారు ప్రభు అయిన యేసు నామమున బాప్తీసం మాత్రము పొంది ఉండరి.
పొంది.
ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇక్కడ వారి మీదకి పరిశుద్ధాత్మ దిగాలని ప్రార్థన చేస్తున్నారట యోహాను గారు, పేతురు గారు. ప్రియమైన దేవుని పిల్లరా, అయితే వారు అప్పటికి బాప్తీసం మాత్రమే పొందారట. బాప్తీసం పొందారు కదా ఫిలిప్పు గారి దగ్గర, స్త్రీలు పురుషులు మనం చదువుకున్నాం కదా పైన. కేవలం బాప్తీసం మాత్రమే పొందారు. అయితే వారి మీదకి పరిశుద్ధాత్మ దిగలేదట. పరిశుద్ధాత్మ దిగాలని ఎవరు ప్రార్థన చేస్తున్నారు? పేతురు గారు, యోహాను గారు ప్రార్థన చేస్తున్నారు. ఇదేంటి పరిశుద్ధాత్మ అని వరం మనం బాప్తీసం పొందినప్పుడు మనలోకి వస్తుంది కదా, వస్తుంది కదండి. మరలా పరిశుద్ధాత్మ దిగటం ఏంటి అంటే పరిశుద్ధాత్మ అనే వరం రావటం వేరు, పరిశుద్ధాత్మ వారి మీదకి దిగటం వేరు. కనుక ఈ పరిశుద్ధాత్మ అనేది ఎప్పుడు దిగుతుంది అంటే అపోస్తులు వారి మీద చేతులెట్టి ప్రార్థన చేసినప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మ వస్తుంది. అందుకే కింద ఏం జరిగిందో చూడండి, 17, 18 వచనాలు.
అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మ పొందిరి.
అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. పేతురు గారు యోహాను గారు ఎప్పుడైతే వారి మీద చేతులుంచి ప్రార్థన చేశారో ఏం జరిగిందట? పరిశుద్ధాత్మ వారి మీదకి దిగిందంట. అంటే ఈ పరిశుద్ధాత్మ ఎవరి మీదకి దిగుతుంది అంటే అపోస్తులు ఎవరి మీదైతే చేతులుంచి ప్రార్థన చేస్తారో వారి మీదకి మాత్రమే దిగుతుంది. ఆ వరం కేవలం అపోస్తులకు మాత్రమే దేవుడు అనుగ్రహించాడు. ప్రియమైన దేవుని పిల్లరా, అందుకే అపోస్తులైన పౌలు గారు కూడా కొంతమంది మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దిగింది. ఒకసారి ఆ మాట చూసి మళ్ళీ ఇక్కడికి వద్దాం. ఇదే అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 6వ వచనం చూడండి. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 6వ వచనం. అక్కడ అపోస్తులైన పౌలు గారు కొంతమంది మీద చేతులుంచి ప్రార్థన చేశారు. అప్పుడు పరిశుద్ధాత్మ ఎలా దిగిందో, అప్పుడు వారు ఎలా ప్రవర్తించారో అక్కడ సవివరంగా వ్రాయబడింది.
తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి
తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను.
వచ్చెను. అప్పుడు వారు భాషలతో
అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలు పెట్టిరి.
మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి.
అంటే అపోస్తులు ఎవరి మీదైతే చేతులుంచి ప్రార్థన చేస్తారో అప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి దిగేది. అప్పుడు వారు ఏం చేసేవారంటే భాషలు మాట్లాడేవారు, అలాగే ప్రవచించేవారు. ఏమండి, ఇది స్పెషల్గా అప్పుడప్పుడు మాత్రమే జరిగింది. ఏమండి, అయితే ఇది ఎవరు చూశారు? ఇప్పుడు గారడీ సీమోను గారు చూశారు. గారడీ సీమోను గారు చూసి ఇప్పుడు ఏమంటున్నాడు చూడండి, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 19-20 వచనాలు చూడండి.
వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవని మీద చేతులు
వారి ఎదుట ద్రవ్యము పెట్టి నేనెవరి మీద చేతులుంచెదనో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారము నాకియ్యుడని అడిగాను.
వాడు పరిశుద్ధాత్మను నాకు ఇయ్యుడని అడిగాను.
ఇప్పుడు ఏమంటున్నాడు? వారి ఎదుట ద్రవ్యము పెట్టి అంటే ఏం పెట్టాడు? డబ్బులు పెట్టాడు. అపోస్తులుడైనటువంటి పేతురు గారి దగ్గర, యోహాను గారి దగ్గర కొంత ధనం పెట్టి, ఏమంటే లేదా కొంత వెండి పెట్టి ఏమంటున్నాడు? నేను ఎవరి మీద అయితే చేతులుంచి ప్రార్థన చేస్తానో వారి మీద కూడా పరిశుద్ధాత్మ దిగే విధంగా ఈ అధికారం నాకు ఇవ్వండి అంటున్నాడు. ఎందుకు ఈ అధికారం కోరుకుంటున్నాడు? ఏమండి, అప్పటి వరకు ఏదో మాయ చేసి జనాలు మోసం చేశాడు, ఇప్పుడు రియల్గా చేద్దాం అనుకుంటున్నాడు అనమాట. ఎందుకు? పేరు కావాలి, తను గొప్పవాడిని అనిపించుకోవాలి, అలాగే డబ్బు కూడా సంపాదించుకోవాలి. చూసారా, ద్రవ్యం ఇచ్చి అంటే ధనం ఇచ్చి దేవుని వరాన్ని సంపాదించుకోవాలనుకుంటున్నాడు. ఈ అధికారం నాకు ఇవ్వండి అంటున్నాడు. అప్పుడు ఏమన్నారు చూడండి పేతురు గారు.
అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరం
అందుకు పేతురు, నీవు ద్రవ్యం ఇచ్చి దేవుని వరము సంపాదించుకుందునని తలంచుకునినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక.
సంపాదించుకొందునని తలంచుకునినందున నీ వెండి నీతో కూడా నశించుగాక.
నువ్వు దేవుని వరాన్ని ఎలా సంపాదించుకోవాలనుకుంటున్నావు? ధనమిచ్చి సంపాదించుకోవాలనుకుంటున్నావు. కాబట్టి నీ వెండి నీతో కూడా నశించునుగాక అని చెప్పి ఒక మంచి మాట చెప్తున్నాడు చూడండి అక్కడ. నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు.
నీ హృదయం దేవుని ఎదుట కాదు.
నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు. ప్రియమైన దేవుని పిల్లరా, ఇక్కడ మనం బాగా ఆలోచించవలసింది ఏంటంటే, మనోళ్ళు కూడా చాలామంది దేవునికి మొక్కుకుంటూ ఉంటారు. ఏమండి, అంటే దేవునికి ఒక రకంగా లంచం, ఈ పని చేస్తే నీకు ఇంత కానుకిస్తాను. ఇలాంటి వాళ్ళు క్రైస్తవ్యులు కోకొల్లలుగా ఉన్నారు, తెలుసండి మీకు? ఇదిగో పలానా పని జరిగితే దేవుడికి ఇదిగో 1000 రూపాయలు ఇస్తాను, పలానా కార్యక్రమం జరిగితే ఇదిగో దేవుడికి 5000 ఇస్తాను అని ఇలా కొంతమంది మొక్కుకుంటారు. దీన్ని ఏమంటారంటే మన భాషలో ఇది లంచం అన్నమాట. ఏమండి ప్రియమైన దేవుని పిల్లరా, దేవుడికి కూడా లంచం ఇచ్చే మానవులు ఉన్నారు ఈరోజు, అవునా? అంటే వీళ్ళు అనుకున్నది, వీళ్ళు కోరుకున్నది జరిగితే దేవుడికి లంచం. ప్రియమైన దేవుని వల్ల దేవుడికి డబ్బు ఎందుకు, అవునా?
డబ్బును సృష్టించింది మానవుడు కాబట్టి డబ్బుతో దేవుడికి పని లేదు. కానీ వీళ్ళు ఏమనుకుంటారంటే, ఇదిగో ఈ పని చేస్తే నేను దేవుడికి ఇంత ఇస్తాను అని మొక్కుకుంటూ ఉంటారు. ప్రియమైన దేవుని వాళ్ళరా, కాబట్టి అంటే ఇక్కడ గారడీ సీమోను కూడా దేవుడు వరం సంపాదించుకోవడానికి దేవునికి ద్రవ్యం ఇవ్వాలనుకుంటున్నాడు, లంచం ఇవ్వాలనుకుంటున్నాడు అపోస్తులకి. అప్పుడు అపోస్తులు ఏమన్నారంటే, నీ వెండి నీతో కూడా నశించును గాక అని చెప్పి, నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు. అంటే మన హృదయం దేవుని ఎదుట ఎలా ఉండాలి? సరైనదిగా ఉండాలి, సరైనది కాదు.
కనుక ఈ కార్యమందు పాలుపంపులు లేవు.
గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు, ఈ కార్యంలో నీకు పాలు పంపులు లేవు అని చెప్పి, కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని, మొదట నువ్వేం చేయాలి?
కాబట్టి నీ చెడుతనము మానుకొని
నీ చెడుతనాన్ని మానుకోవాలి. నువ్వేదో వరం సంపాదించుకుని అందరి మీద చేతులు పెట్టి ప్రార్థన చేసి నువ్వు గొప్పవాడిని అనిపించుకుని, నువ్వు మరి దేవుని శక్తి నీలో ఉందనిపించుకుని నువ్వు ధనం సంపాదించుకోవాలని అనుకుంటున్నావు కదా, నీలో ఉన్న ఈ చెడుతనాన్ని ఏం చేయాలి? మానుకో. నీ చెడుతనమును మానుకొని మారు మనసు పొందు.
మారు మనసు నొంది
చెడుతనాన్ని మానుకోవాలి, మారు మనసు పొందాలి అని చెప్పి ఇంకొక మంచి పాయింట్ చెప్పాడు చూడండి, ప్రభువును వేడుకో.
ప్రభువును వేడుకొనుము.
ఏమండి, 3 పాయింట్లు చెప్పాడు ఇక్కడ. ఏంటంటే నీ చెడుతనాన్ని మానుకోవాలి, మారు మనసు పొందాలి, అలాగే ప్రభువుని వేడుకో, దేవుణ్ణి వేడుకో. తండ్రి నేను ఇదిగో నీ వరాన్ని ధనం ఇచ్చి సంపాదించుకోవాలనుకున్నాను, నన్ను క్షమించి తండ్రి అని ప్రభువుని వేడుకో అని చెప్పారు.
ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును.
ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును. ఒకవేళ నువ్వు వేడుకుంటే దేవుడు క్షమిస్తాడు అని చెప్పట్లేదు, క్షమించబడవచ్చును. ఒకవేళ నువ్వు దేవుణ్ణి బ్రతిమాలుకుంటే, దేవుణ్ణి వేడుకుంటే ఒకవేళ నీ హృదయాలోచన క్షమించబడవచ్చును అని చెప్పి అతను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో చెప్తున్నారు చూడండి.
నీవు ఘోర దుష్టత్వములోను
నీవు ఘోర దుష్టత్వంలో ఉన్నావు. నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు దేవునిలో లేవు. ఏమండి, నువ్వు ఎక్కడున్నావు? దుష్టత్వంలో ఉన్నావంటే దెయ్యంలో ఉన్నావని, అంతే కదండి. నువ్వు ఘోరమైన దుష్టత్వములోను దుర్నీతి బంధకములలోను ఉన్నట్టు నాకు కనబడుచున్నది.
దుర్నీతి బంధకములోను ఉన్నట్టు నాకు కనబడుచున్నదని
నువ్వు ఘోరమైన దుష్టత్వంలో ఉన్నావు, దుర్నీతి బంధకాల్లో ఉన్నావు, ఉన్నట్టుగా నాకు కనబడుతుంది, కనబడుచున్నదని చెప్పి అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏది నా మీదకి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడని చెప్పెను.
చెప్పి, అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏదియు నా మీదికి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడని చెప్పెను.
ఏమంటున్నాడండి పేతురు గారేమో, నువ్వు దేవుణ్ణి వేడుకో, దేవుడు ఒకవేళ నీ హృదయాలోచన క్షమించవచ్చు అని ఆయన చెబుతుంటే, ఈయనేమంటున్నాడు? మీరు చెప్పిన వాటిలో ఏది నా మీదకి రాకుండా మీరే నా కోసం దేవుణ్ణి వేడుకోండి అంటున్నాడు. ఇదేంటి ఏమండి ప్రియమైన దేవుని పిల్లలంటే ఎందుకంటున్నాడంటే ఇక్కడ మంచి పాయింట్ ఉంది.
నేను వేడుకుంటే ఎలాగా దేవుడు వినడు, కాబట్టి నా కోసం మీరే వేడుకోండి. ఏమండి? ఎందుకంటే నేను ఘోరమైన దుష్టత్వంలో ఉన్నాను, అలాగే దుర్నీతి బంధకాల్లో ఉన్నానని మీరే చెప్తున్నారు కదా, కాబట్టి నేను ప్రార్థన చేస్తే నా ప్రార్థన వింటాడా దేవుడు? వినడు. కాబట్టి అదేదో మీరే నా కోసం వేడుకోండి అంటున్నాడు. ఎందుకంటే యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనంలో పాపుల మనవి దేవుడు ఆలకింపడని ఎరుగుదుము అనే పదం రాయబడింది. అక్కడ పాపుల మనవి దేవుడు ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దైవభక్తుడై ఉండి ప్రార్థన చేస్తే ఆ భక్తుడు ప్రార్థన వింటాడని అక్కడ రాయబడింది. కాబట్టి ఇతను భక్తుడుగా లేడు. ఎలా ఉన్నాడు? భక్తిహీనుడిగా ఉన్నాడు. కనుక మీరే వేడుకోండి అంటున్నాడు. కాబట్టి ఎవరి తప్పుల కోసం, ఎవరి పాపాల కోసం, ఎవరి అతిక్రమాల కోసం వారే వేడుకోవాలి. మీ పాపాల కోసం నేను వేడుకోవటం, నా పాపాల కోసం మీరు వేడుకోవటం అనేది ఎక్కడా లేదు. కనుక ప్రియమైన దేవుని పిల్లలు, అందుకే సామెతల గ్రంథంలో 28వ అధ్యాయం 13వ వచనంలో క్రీస్తుకు పూర్వం సొలొమోను గారి ద్వారా దేవుడు ఒక అద్భుతమైన మాట రాయించాడు. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో అతిక్రమములను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందును.
వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఏం చేయాలి మరి? వాటిని ఒప్పుకోవాలి. ఎక్కడ? దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టేయాలి, విడిచిపెట్టేయాలి. ఇదిగో తండ్రి, నేను ఇదిగో ఇలాంటి తప్పు చేశాను తండ్రి, ఇలాంటి పాపం చేశాను తండ్రి, ఇదిగో ఈ నేరం చేశాను తండ్రి, ఇదిగో వాక్యానికి విరుద్ధమైన కార్యక్రమం చేశాను తండ్రి అని ఒప్పుకుని విడిచిపెడితే నువ్వు కనికరించబడతావు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. కనుక మనం ఏదైనా ఒకవేళ చిన్న పొరపాటు చేస్తే, వాక్యానికి విరుద్ధమైనది ఏదైనా మనం తొందరపడి చేస్తే వెంటనే దేవుని దగ్గర ఒప్పుకుని విడిచిపెడితే కనికరించబడతాం. కాబట్టి ఇక్కడ ఈ గారడీ సీమోను ఏం చేశాడంటే ద్రవ్యం ఇచ్చి దేవుని వరం, లంచం ఇచ్చి దేవుని వరం సంపాదించుకోవాలనుకున్నాడు. అది తప్పు అయ్యే బాబు, ఆ తప్పుని ఒప్పుకోని విడిచిపెట్టవయ్యా అంటే అదేదో మీరే నా తరపుని ఒప్పుకోండి, మీరే నా తరపుని ప్రార్థన చేయండి అంటున్నాడు. కనుక మన తప్పులు మనమే ఒప్పుకోవాలి తప్ప మన తప్పులు ఎవరో ఒప్పుకోవటం కాదు. కనుక గారడీ సీమోను దేవుని వరాన్ని లంచం ఇచ్చి కొనుక్కోవాలనుకున్నాడు. కాబట్టి లంచాలు ఇచ్చి మనం దేవుని దగ్గర నుంచి వరాలు కొనుక్కోలేము, ఏది పొందుకోలేము. అందుకే దేవుడు కూడా లంచం ఇచ్చుకునేవాడు కాదు అని రాయబడింది ఒక చోట. చూద్దాం ఒకసారి ఆ మాట చూసి ఉంచుకుందాం. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 17వ వచనం. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 17వ వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది చూడండి. క్రీస్తుకు పూర్వం కొన్ని వేల సంవత్సరాల క్రితం రాయబడిన మాట ఇది. ద్వితీయోపదేశకాండం 10:17.
ఏలయనగా యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు.
ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు.
ఆయన నరుల ముఖమును లక్ష్యపెట్టని వాడు, లంచము పుచ్చుకొనని వాడు.
ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టనివాడు, లంచము పుచ్చుకొననివాడు. దేవుడి గురించి ఎంత అద్భుతంగా క్రీస్తుకు పూర్వం రాయబడిందో చూడండి. 10-17 ద్వితీయోపదేశకాండం. మరలా ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు.
ఆయనే మహాదేవుడును పరాక్రమవంతుడును భయంకరుడైన దేవుడు. ఎలాంటి వాడంట? మహాదేవుడును పరాక్రమవంతుడును భయంకరుడైన దేవుడు.
భయంకరుడు
ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టనివాడు, లంచము పుచ్చుకొననివాడు.
నరుల ముఖమును లంచము
లంచాలు ఇచ్చేస్తే, లంచాలు ఇచ్చుకుంటే లంచాలు కూడా ఇచ్చేస్తారు అందరూ. ఏమండి, దేవుడు ఒకవేళ లంచం ఇచ్చుకుంటే ఆయనకు కూడా లంచాలు ఇచ్చి ఆయన కూడా కొనేస్తారు. ప్రియమైన దేవుని వాళ్ళ కనుక ఆయన లంచాలు ఇచ్చుకునేవాడు కాదు, లంచాలు ఇచ్చుకుని వరాలు ఇచ్చేవాడు కాదు. కనుక గారడీ సీమోను లంచం ఇచ్చి అపోస్తలుడికి దేవుని వరాన్ని సంపాదించుకుందాం అనుకున్నాడు. కానీ ఘోరమైన దుష్టత్వంలోనూ దుర్నీతి బంధకాల్లో ఉన్నాడనే సంగతి అతనికి అర్థం కాలేదు. అపోస్తలుడు జ్ఞాపకం చేసినా కూడా దేవుని దగ్గర వేడుకోవటం అనేసి, ఇవి మీరు చెప్పిన వాటిలో ఏవి నా మీదకి రాకుండా మీరే వేడుకోండి అంటున్నాడు. ఎంత భయంకరమైన భ్రష్టత్వంలో ఉన్నాడో చూడండి. కనుక ప్రియమైన దేవుని పిల్లలు, మనందరము ఈ గారడీ సీమోను జీవితాన్ని బట్టి మనం కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నామేమో గమనించుకుని, గ్రహించుకుని, మనలో ఉన్నటువంటి చెడుతనాన్ని మానుకుని మారు మనసు పొంది ఏం చేయమన్నాడు? చెడుతనాన్ని మానుకోమన్నాడు, మారు మనసు పొందమన్నాడు. తర్వాత ఇంకొక మంచి మాట చెప్పాడు, దేవుణ్ణి వేడుకోమన్నాడు. కాబట్టి మనలో ఒకవేళ ఏమైనా వాక్యానికి విరుద్ధమైన ఉంటే మనం కూడా ఏం చేయాలి? ఇప్పుడు ఆ చెడుతనాన్ని మానుకోవాలి, మారు మనసు పొందాలి, దేవుణ్ణి వేడుకోవాలి. కాబట్టి అందరూ ఆ విధంగా ఉండాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తిమంతుడా, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, మరి ఇప్పటి వరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నో విలువైన మాటలు, అమూల్యమైన మాటలు నేర్చుకున్నాం తండ్రి. విన్న మాటలను అర్థం చేసుకుని గ్రహించుకుని తండ్రి, మేము కూడా తండ్రి ఒకవేళ గారడీ సీమోన్లాగా ప్రవర్తిస్తున్నామేమో, ఆ విధంగా మేము సమాజంలో మనుషుల దగ్గర గొప్ప వాళ్ళం అనిపించుకోకుండా మేమందరం కూడా నాయన మీ అందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి, మీ కుమారుని అందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ, మమ్మల్ని మేము పరీక్షించుకుంటూ, మీ వాక్యంతో మా జీవితాన్ని సరిదిద్దుకుంటూ, మీకు ఇష్టమైన మార్గంలో మీకు ఇష్టమైన పిల్లలుగా జీవిస్తూ మీరు ఇచ్చే పరలోక రాజ్యానికి మేమందరం చేరుకోవటానికి సహాయం చేయండి నాయన. తలలు వంచి ప్రార్థన చేస్తున్న మమ్ములను, మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. మేమందరము కూడా తండ్రి మీకు ఇష్టమైన పిల్లలుగా, మిమ్మల్ని మహింపరిచే వారంగా, ఘనపరిచే వారంగా, సంతోషపరిచే వారంగా, మీ నామమునకు కీర్తి కలగజేసే వారంగా, మీ సువార్త పనిలో పాలిభాగస్థలం అయ్యేవారుగా, మీరిచ్చే నిత్యరాజ్యానికి చేరుకునే వారంగా జీవించడానికి సహాయం చేయమని, మీ చిత్తమైతే మరలా ఆదివారం చిన్న మందగా కూడుకుని మరొక అద్భుతమైన పాఠాన్ని నేర్చుకుని మా ఆత్మీయ జీవితాన్ని, మా విశ్వాస జీవితాన్ని అభివృద్ధి చేసుకుని మీరిచ్చే పరలోక రాజ్యానికి మీ మాటల ద్వారా బాటలు వేసుకోవటానికి సహాయం చేయమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.